భక్తులారా చూడండి, ఒక అద్భుతమైనటువంటి దృశ్యం. ఇదిగో పూరి జగన్నాథ ఆలయం ముందు మనం ఉన్నాం. ఇప్పుడు అలా పైన శిఖరాగ్రం పైకి ఎక్కి సుదర్శనుడి మీద ఆ పక్కన ఆ పైన నిలబడి ఒక పూజారి ధ్వజాన్ని మారుస్తాడు. చూడండి, మేము ఇక్కడే ఉన్నాం. మీకు కనబడుతున్నాడా? అదిగో ఎక్కుతున్నాడు. మేము కింద నుండి మొక్కుతున్నాం. అక్కడ ప్రసాదం అదన్నమాట. అది ఆ విధంగా ముందుకెళ్దాం. ఏమంటే మీకు ఎవరన్నా కనబడుతున్నారా? ఆయన ప్రదక్షిణ చేస్తున్నాడు. ఇదిగో ఏ మునిరత్నం,
ప్రభు
చూస్తున్న వారంతా జగన్నాథుడి అనుగ్రహాన్ని పొందండి. సుదర్శనం దర్శనం చేస్తే చాలు, మీరు జగన్నాథుని దర్శనం చేసినట్టే అని చైతన్య మహాప్రభు చెప్పారు.
అయినా కొద్దిగా డౌన్లో పైకి ఎక్కండి. పైకి ఎక్కండి.
గోపురంది గోపురంది
పాసి పాసి హరి బోలా.
పాసా గోయింగా రన్నింగ్ ఎందుకు?
రన్నింగ్లో ఉంది.
ఏమన్నా ఉంటే చెప్పండి.
సోఫా ఉందా?
ఏ బాబు దుర్లభా దుర్లభా, జై జై జగన్నాథ్ పెట్టి ఇవి నేను పాడేస్తాను ఆయన ఎక్కే లోపల. అసలు నేను అది పాడకుండా వెళ్ళిపోతే అసలు యాత్ర అపరిపూర్ణం అయిపోతుంది, అవదు,
సఫలీకృతం, సఫలీకృతం కదా. ఓకే.
ఫలవంతం కాదు, బలవంతం అవుద్ది.
జయ జయ జగన్నాథ
అందరూ పాడుతున్నారా? జయ జయ జగన్నాథ పాడరా,
జయ జయ జగన్నాథ,
సచ్చిదానంద
మనదే. జయ జయ జగన్నాథ
జయ జయ జగన్నాథ
జయ జయ జగన్నాథ
శచిరానందాన.
సచిదానంద,
సచిదానంద
బాబు దుర్లభ, జయ జయ జగన్నాథ
జయ జయ జగన్నాథ
శచీరానందాన
సచిదానంద,
త్రిభువన కోరే జా
త్రిభువన కోరజ
త్రిభువన
చరణ వందాన
చరణ వందన,
చరణ
నీలాచలే శంఖ చక్ర
నీలాచల శంఖ చక్ర
నీలాచలే శంఖ చక్ర,
నీలాచలే శంఖ చక్ర
నీలాచల శంఖ చక్ర
నీలాచలే శంఖ చక్ర,
గదా పద్మధార
గద పద్మధార
నదియా నగరే దండ
నదియ నారాయణ
దండ,
కమండాలు
కమండలుకార.
జయ జయ జగన్నాథ
జయ జయ జగన్నాథ
సచిదానందాన.
సచిదానందాన.
జూమ్ తీసావా? అక్కడే ఉందా? అక్కడే ఉందా జూమ్? అక్కడే ఉన్నదా? ఎప్పుడు ఎక్కితే అప్పుడు. రైట్, ఓకే, వినండి, బాగా వినాలి, చెప్పాలి. ఏ జొల్లబా రేపంగా పాడాలి.
బాగుంది అండి.
కేహో బోలే పూరా దీధే
కే బోలే పూరా దీది
రావణ బదీలా
రావణ వదీలా
గోలోకే వైభవ లీలా
గోలోకేర వైభవ లీలా
ప్రకాశ కోరీలా.
ప్రకాశ కరీలా
శ్రీరాధార్ భావే ఏభే గోరా అవతారా
గౌరావతార
హరే కృష్ణ నామ్ గౌరా
హరే కృష్ణ నామ గౌరా
కోరిలా ప్రచారా.
కోరిలా ప్రచార.
వాసుదేవ ఘోష్ బోలే
వాసుదేవ ఘోష బోలే
కోరి జోడా
కోరి జోడా
జై గౌరా సేయి కృష్ణ
జై గౌర శ్రీ కృష్ణ
సేయి జగన్నాథ.
జై జగన్నాథ.
జయ జయ జగన్నాథ
జయ జయ
జగన్నాథ
సచిదానందాన
సచిదానంద
త్రిభువన కోరే జా
త్రిభువన గరే జా.
చరణ
ఈ పక్క వచ్చే చూడు.
జయ జగన్నాథ జయ జగన్నాథ జగన్నాథ జయ జగన్నాథ
జయ జగన్నాథ జయ జగన్నాథ జగన్నాథ జయ జగన్నాథ
జయ జగన్నాథ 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 జయ జగన్నాథ
జయ జగన్నాథ జయ జగన్నాథ జగన్నాథ జయ జగన్నాథ
జయ బలదేవ జయ బలదేవ బలదేవ జయ బలదేవ
జయ బలదేవ జయ బలదేవ
బలదేవా జయ బలదేవా
జయ సుభద్రమాయి, జయ సుభద్రమాయి, సుభద్రమాయి, జయ సుభద్రమాయి.
జయ సుభద్రమాయి జయ సుభద్రమాయి సుభద్రమాయి జయ సుభద్రమాయి
అదిగో చూడండి, జయ సుదర్శన, జయ సుదర్శన, సుదర్శన, జయ సుదర్శన,
జయ సుదర్శన జయ సుదర్శన సుదర్శన జయ సుదర్శన
జయ సుదర్శన, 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 జయ సుదర్శన.
జయ సుదర్శన జయ సుదర్శన సుదర్శన జయ సుదర్శన.
భక్తులారా కనబడుతున్నారా? ఆయన పైకి ఎక్కుతున్నాడు, సుదర్శన్ సమీపిస్తున్నాడు. ఇప్పుడు ఈ తెల్లని జెండా తీసేసి విజయ పతాకంగా ఈరోజు పసుపు పచ్చని జెండా ఎగరైపోతూ ఉన్నారు. ఈ మూడు రంగులు పసుపు పచ్చ, ఎరుపు, తెలుపు, ఇవి జగన్నాథుడికి, సుభద్రమాయికి, బలరాముడికి ప్రతీకలు. మనం అందరం కూడా ఈ సుదర్శన్ని చూసినంత మాత్రం చేత జగన్నాథుడిని దర్శించినంత ఫలము బలము వస్తుంది. చూడండి, మా కళ్ళు పుణ్యం చేసుకున్నాయి, మీ కళ్ళు కూడా పుణ్యం చేసుకున్నాయి. ఒక్కసారైనా ఇక్కడికి వచ్చి జగన్నాథుడిని చూడండి. ఇప్పుడు కనీసం వీడియోలో ఈ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం చూడండి. ప్రతి నిత్యము ఇలాగే అంత పెద్ద గోపురం పైకి, ఆ గుడి పైకి ఎక్కి ఒక మనిషి జెండాను మారుస్తాడు. అదిగో సుదర్శనుడి దగ్గర ఉన్నటువంటి ఆ మహాభక్తుడిని దర్శించండి. ఆయన చేతిలో జెండా ఉంది. ఇప్పుడు కాసేపట్లో అది మారబోతూ ఉంటుంది. ప్రతి నిత్యము కొన్ని వేల సంవత్సరాలుగా జరుగుతుంది.
ఇక్కడ సంవత్సరాలు గుడి మూసేయాలి, 12 సంవత్సరాలు.
ఎప్పుడైనా జెండా కానీ మార్చలేని పరిస్థితి జరిగితే గుడి 12 ఏళ్ళు మూసేవేయాల్సి వస్తుంది. అందువలన ప్రతి నిత్యం ఎంత ఎండైనా, ఎంత వానైనా, ఎంత చలైనా సరే పైకి ఎక్కి ఆ జెండా మారుస్తారు. అది గత కొన్ని వేల సంవత్సరాలు జరుగుతుంది. మీరు గమనించండి, మన దేవాలయాలు ఎక్కడ ఉంటాయో అక్కడ ఎంతో మందికి పని దొరుకుతుంది, అన్నం దొరుకుతుంది, భగవంతుడి యొక్క కరుణ కృపా కటాక్షాలు దొరుకుతాయి, ఎంతోమందికి ఉపాధి దొరుకుతుంది, ఆనందం దొరుకుతుంది, ఆధ్యాత్మికత దొరుకుతుంది. అన్ని విధాలుగా మనందరినీ చల్లగా చక్కగా చూసేది దేవాలయాలు, మన సనాతన ధర్మం మాత్రమే. కాబట్టి బుద్ధిమంతులంతా హిందువులుగా పుట్టి హిందువులుగా జీవిస్తారు. బుద్ధి లేని వాళ్ళు పక్కదారి పట్టి నాశనం అయిపోతారు. కాబట్టి బుద్ధిమంతులారా చూడండి, అంత పెద్ద చక్రం ఆ పైకి వెళ్ళిందంటే, అంత చక్కగా చక్రాన్ని తయారు చేశారంటే, ఇంత పెద్ద గుడి కట్టారంటే మన వాళ్ళు ఎంత గొప్ప ఇంజనీర్లు. ఇన్ని వేల సంవత్సరాల్లో ఎన్ని వేల భూకంపాలు వచ్చుంటాయి.
ఆ గుడి చెక్కు చెదరలేదు, బృహదీశ్వరాలయం చెక్కు చెదరలేదు. కారణం మన వాళ్ళ టెక్నాలజీ, మన వాళ్ళ తెలివి, మన వాళ్ళ మేధస్సు. కాబట్టి బుద్ధిహీనులారా, సింహాలా జీవించండి, సింహ విక్రమలై పరాక్రమించండి, మన దేశ ధర్మాలను రక్షించండి. అంతేగాని గొర్రెల్లాగా పందులాగా మారకండి, దేశానికి భారంగా మారకండి. అదిగో ఎక్కుతున్నాడు, జెండా మారబోతుంది. అశేష ప్రజానికం కింద ఉన్నారు, జగన్నాథుడి యొక్క దాసుడు పైన ఉన్నాడు. జగన్నాథుడు జగత్తును రక్షిస్తున్నాడు. వీళ్ళందరూ ఎవరన్నా పిలిస్తే వచ్చారా? వీళ్ళెవ్వరూ పిలిస్తే వచ్చిన వాళ్ళు కాదండి, వాళ్ళంతట వాళ్ళే. మేము ఎలా వచ్చాం వాళ్ళు కూడా అలాగే వాళ్ళంతట వాళ్ళు వచ్చారు. వారి వారి భక్తి, వారి వారి శక్తి, భగవంతుణ్ణి పొందాలనేటువంటి అనురక్తి, దానికోసం వారు తపన పడి డబ్బులు ఖర్చు పెట్టి ఎలా పొందాలి జగన్నాథ్ దర్శనం. ఈరోజు సోనాబేష్ అంటే బంగారపు ఆభరణాలన్నీ ధరించిన జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణి. ఇది చివరి ఘట్టం, రథయాత్రలో ముఖ్య ఘట్టం. కాబట్టి మనమందరం భాగ్యవంతులం. ఆ సుదర్శనాన్ని చూద్దాం, ఈ జగన్నాథ్ దర్శనం చేసుకుందాం. బలో జగన్నాథ్ భగవాన్కి, జగన్నాథ్ బలదేవ సుభద్ర మహారాణికి. అదిగో అటువైపు మనిషి ఎక్కాడు, అదిగో పసుపు జెండా ఊగుతుంది. కాసేపట్లో ఆ తెల్లని జెండా తీయబడుతుంది, పసుపు జెండా ఎగరవేయబడుతుంది. ఎంత గొప్ప విషయం అండి. అది ఏ మెటల్తో తయారు చేసి ఉంటారో, ఎండలకి వానలకి మెరుపులకి తట్టుకుని నిలబడింది. కాబట్టి టెక్నాలజీ మన దగ్గర ఉంది, మర్చిపోకండి. గొప్పతనం మన దగ్గర ఉంది, తపస్సు మన దగ్గర ఉంది. ఇది మన మాతృభూమి, ఇది పుణ్యభూమి, ఇది దేవభూమి, ఇది ధర్మభూమి, ఇది కర్మభూమి. హిందువులారా అర్థం చేసుకోండి. మూర్ఖ మూఢ ఎడారి దుర్మార్గాల నుంచి మన ధర్మాన్ని, మన దేవాలయాన్ని కాపాడుకుందాం. భారత్ మాతాకి, జగన్నాథ స్వామికి, బలదేవ సుభద్ర మహారాణికి. ఆ వ్యక్తిని మనం నేరుగా వీడియో తీయాలంటే మనం ఎక్కడికో వెళ్ళాలి. ఇప్పుడు ఉండేటువంటి జన ప్రవాహంలో అది సాధ్యం కాదు. ఎప్పుడైనా మామూలు రోజుల్లో వచ్చి చేద్దాం. ఇప్పటికీ మనం జెండా మారే వరకు చూస్తూ ఉందాం. ఈ విధంగా అదిగో ఎగురుతున్నాయి చూడండి, అదిగో రంగురంగుల జెండాలు ఎగురుతున్నాయి.
పైకి వెళ్దాం.
విజయ పతాకం. మూడు ముగ్గురు, ఇద్దరు అన్నలు, ఒక జెండాలు తీయకుండా ఏది ఆకాశ తిత్తవండి నిద్ర మబ్బుడు నువ్వును. ఏ అల్లరి చేయకు త్రిభంగా, నేను చదువుతాను అభంగా, you go to సర్వంగా.
అదిగో చూడండి, ముగ్గురు, ఇద్దరు అన్నలు ఒక చెల్లి, వారి ప్రతీకగా 3 రంగుల జెండాలు. ఇంకా జెండాలు ఎగురుతాయి. ఈరోజు సోనావేష్ అద్భుతమైనటువంటి జగన్నాథుడి యొక్క స్వామివారికి ఉండే అన్ని ఆభరణాలు ఇవాళ తీసి ఆయన అలంకరిస్తారు.
స్వామివారికి ఉండే ఆభరణాలన్నీ ఈ రోజు చేస్తారు. అలంకరిస్తారు.
అది జరుగుతుంది. పెద్ద పెద్ద కిరీటాలు.
మళ్ళా తర్వాత
రాత్రి 12 వరకే దర్శనం, అంతవరకు సుదర్శనం. ఇదే ఆయన శక్తి నిదర్శనం. ఆయన ఇప్పుడు చేస్తాడు ప్రదర్శనం.
ఈయన దిగిపోతాడు, మళ్ళీ ఇంకొక ఆయన ఎక్కుతాడు.
అదిగో చూడండి, ఒక ఆయన దిగాడు. అటువైపు అయితే బాగా కనబడేది
ఒక ఆయన ఎక్కి ఆ పైది మారుస్తాడు. తెల్ల జెండా ఈయన మారుతాడా? ఆ జెండాను వదిలేస్తాడు, కిందకి విసిరేస్తాడు.
కాదు.
తీసింది అటుపక్క వేస్తాడు, అలాగే ఇటుపక్క జెండాలో అమ్ముతారు కదా, అక్కడికి విసురుతాడు.
పసుపు జెండా సరే, తెల్ల జెండా అలాగే ఉంటుందా?
అది మార్చేస్తాడు.
మారుస్తారు మారుస్తారు.
మార్చే వరకు ఓపికగా వేచి ఉందాం. తర్వాత జగన్నాథ ప్రసాదం తిందాం. జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్రమాయి.
జయ జగన్నాథ్, జయ బలదేవ్, జయ.
చూడండి, సమున్నతంగా ఎగురుతున్నటువంటి జగన్నాథ రథాలు, జగన్నాథుడి రథాలు ఎలా తిరిగినాయో అలాగే జగన్నాథుడి యొక్క జెండాలు ఎగురుతున్నాయి. ఎంత భాగ్యం అండి ఇదంతా.
ఎక్కుతున్నారు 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 ఎక్కుతున్నారు.
ప్రభుపాదుల వారు ఇచ్చిన భాగ్యం ఇది మాకు. ఇదంతా జగన్నాథుడు ఇచ్చిన భాగ్యం మనందరికీ. అదిగో ఎక్కుతున్నాడు. మొక్కే వాళ్ళంతా కింద ఉన్నారు, ఎక్కే వాళ్ళంతా పైన ఉన్నారు. అదిగో జగన్నాథుడి యొక్క దివ్య ప్రభంజనానికి ప్రదర్శనంగా నిదర్శనంగా ఉన్నటువంటి ఆ సుదర్శనాన్ని చేరుకుంటున్నాడు. అదిగో అదిగో ఆ పసుపు ఎరుపు కలగలిసిన ఆ జెండాలు పట్టుకున్నటువంటి ఆ మహాభక్తుడిని చూడండి. అదిగో ఎక్కాడు. ఇంకొక ఆయన ఇటువైపు నుంచి ఒక ఆయన పైకి ఎక్కాడు. ఈ సుదర్శనం గురించి మనకి శ్రీ చైతన్య చరితామృతలో చాలా వివరంగా ఉంటుంది. చైతన్య మహాప్రభు స్పష్టంగా చెప్పారు, ఎవరైనా సరే సుదర్శనాన్ని ఒకసారి చూశారంటే జగన్నాథ్ దర్శనం అంత ఫలము అని చెప్పారు. కాబట్టి జై సుదర్శన భగవానికి గట్టిగా చెప్పాలి, జై జగన్నాథ్.
జై జగన్నాథ్,
అందరు చెప్పాలి జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్రమాయి.
జై బలదేవ్.
అదిగో ఎక్కుతున్నాడు, తెల్లని జెండా మార్చబడుతుంది. ఏయ్ బాబు, సిగరెట్ క్యాన్సర్ ప్లీజ్. ఇదో
గుళ్ళో పూజారి ఎక్కడ ఎక్కడ?
అదిగో చూశారా, కనబడుతున్నారా? తెల్లని జెండా ఇప్పుడు మార్చబడుతుంది. ఒక వ్యక్తి సుదర్శనం పైకి ఎక్కాడు. Top of the town, top of the world. ఎంత ఎత్తు ఉందండి, ఎంత పెద్ద గొప్పదండి ఈ దేవాలయం. సుదర్శనుడి యొక్క వైభవాన్ని చూడండి, జగన్నాథుడి వైభవాన్ని చూడండి. అదిగో తెల్లని జెండా అవనతం అవుతుంది. ఇప్పుడు ఆ మూడు ఆ ఎరుపు పసుపు జెండాలు విజయ పతాకంగా ఎగరబడతాయి. ఇంకొక తెల్లని జెండా కూడా వారి చేతిలో ఉంది. ఇప్పుడు చూడండి, ఆ ఒక వ్యక్తి అంత పైకి ఎక్కాడంటే ఎంత భయరహితుడైతే ఎక్కుతాడు. అతని బలం జగన్నాథుడు, ఈ జగత్తు కాదు, మనకు కూడా బలం ఆ జగన్నాథుడే, గుర్తుపెట్టుకోండి. మనమందరం కూడా
భయానికే భయము కలిగించు వాడికి శరణాగతి పొందాడు.
ఆహాహాహా భయానికే భయం కలిగించేటువంటి వాడు, అభయముద్ర కలిగినటువంటి వాడు జగన్నాథుడు. ఆయనే శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన స్పష్టంగా భగవద్గీతలో చెప్పారు.
మెల్ల కట్టుకుంటున్నారు.
చూడండి, ఆ తెల్లని జెండా తీసి మెడలో కట్టుకుంటారు. మనం ఇక్కడి నుంచి చూడడానికి చాలా చిన్నగా ఉంది, కానీ అది చాలా పెద్ద సుదర్శనం. 6 అడుగుల పైన ఉంటుంది ఆ సుదర్శన చక్రం, గుర్తుపెట్టుకోండి. అదిగో ఆయన తీసిన జెండాను ఆయన చుట్టుకుంటున్నారు, కనబడుతుందా మీకు? చూడండి, ఇంద్రద్యుమ్న మహారాజు యొక్క దయ, ఇంద్రద్యుమ్న మహారాజు యొక్క తపస్సు, ఇంద్రద్యుమ్న మహారాజు యొక్క తపస్సు, ఆయన తపన వలన ఈ దేవాలయం నిర్మించబడింది, ఆయన భక్తి వలన ఈ దేవాలయం నిర్మించబడింది. అటువంటి ఎందరో గొప్ప గొప్ప రాజుల వలన ఈ రోజు కూడా government of Orissa, government of Andhra, government of Telangana ఎన్నో ఆర్థికమైనటువంటి ఫలాలను పొందుతూ ఉంది. కాబట్టి దేవాలయాలను బాగా చూసుకోవడం భారతీయుల బాధ్యత, ముఖ్యంగా హిందువుల బాధ్యత. ఎడారి మతాల దరిద్రులకి దేవాలయాలు నాశనం చేయడమే కోరికగా ఉంటుంది. కాబట్టి ఈ దేశానికి లాభం దేవాలయాల వలన, ఈ దేశానికి ఉపకారం. అదుగో అదుగో చూడండి, పచ్చని జెండా ఇప్పుడు ఎగరబోతూ ఉంది. అదుగో జగన్నాథుడి యొక్క వైభవం ప్రకాశిస్తుంది.
ఎగిరింది. జై జగన్నాథ్,
చూడండి, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్.
జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్.
అదిగో అందరూ కేరింతలు కొడుతున్నారు. ఈ భక్తజనం అంతా కూడా ఈ దృశ్యాన్ని వారు వీక్షిస్తున్నారు, వారి వారి సెల్ ఫోన్లో బంధిస్తున్నారు. చూడండి, జగన్నాథుడి యొక్క జెండాలు ఎగురుతున్నాయి. ఆహాహాహాహా. మరొకసారి నుంచుంటే బాగుంటుందేమో దీని మీద. పైకి ఎక్కండి, ఎక్కండి. అదిగో అదిగో అన్నమయ్య పాడినట్టుగా కట్టెదురా వైకుంఠము కానా చైన కొండ, కెట్టెలాయ మహిమలే నీలాచల కొండ, నీలాచల కొండ. ఇది కూడా ఒక కొండపైనే ఉన్నదన్న విషయం మీకు తెలియకపోవచ్చు. దీన్ని నీలాచలము అంటారు. చూడండి, అదిగో పసుపు వర్ణం కలిగినటువంటి జెండాని ఆ మహాభక్తుడు, భయం లేని ఆ ధీరోదాత్తుడు ఆ పాండా గారు పైకెక్కి కడుతున్నారు. జెండా పట్టుకున్నవాడు పాండా, జగన్నాథుడే మనకు అండా. ఎంత చెప్పినా తెలుసుకోకపోతే మీ మొహమ్మండ. జై జగన్నాథ్, గట్టిగా చెప్పండి, జై జగన్నాథ్.
జై జగన్నాథ్.
ఈరోజు ఉపవాసం, ఏకాదశి పర్వదినం, తొలి ఏకాదశి. ఇంత పుణ్యదినాన ఈ రోజున మేము జగన్నాథపూర్లో ఉన్నామంటే ఇది మా భాగ్యం. ఇలా మీరు వీడియోలో చూస్తున్నారంటే అది మీ భాగ్యం. అదుగో అదిగో పైకి ఎగురుస్తుంది.
ఎగిరింది, ఎగిరింది,
పైకి ఎగిరింది, పైకి ఎక్కింది ఆ పసుపు వర్ణపు జెండా, జగన్నాథుడి జెండా. జగన్నాథుడే మనకండ. అదిగో సుదర్శనుడు పైకెక్కి ఆ జెండాను కడుతున్నారు.
పతాకం, పతాకం ఇది.
పతాకం అది, అది జయ పతాకం, అది పతాకం, జయ పతాకం, విజయ పతాకం, జగన్నాథుడు పతాకం. జగత్తుకు నాథుడు జగన్నాథుడు, మర్చిపోకండి.
రెండు చేతులు వదిలేస్తారు జగన్నాథ్. రెండు చేతులు వదిలేసి శరణాగతి చేస్తారు జగన్నాథుడు.
హరిబోల్ గట్టిగా, హరిబోల్ గట్టిగా, జై జగన్నాథ్. సబ్ లోగ్ బోలో జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్రమాయి. ఇదే అత్యంత శక్తివంతమైనటువంటి శరణాగతి విధానము. ఇలా ఒక్కడైనా ఎడారి మతాలకు సంబంధించిన వాడు చేయగలడా ఇంత సాహసం? ఈ సాహసం చేయడానికి కారణం జగన్నాథుడు నా వెనకాలన్నాడు అనేటువంటి ఆయన భక్తి, ఆయన శక్తి. కాబట్టి భక్తి కలిగి ఉండండి. జగన్నాథుడి యొక్క శక్తి మన మీద ఎప్పుడూ ఉంటుంది, ఆయన అండ మన మీద ఉంటుంది. జై జగన్నాథ్.